ఏమాత్రం వాళ్ళు వైసీపీ వాళ్ళకే న్యాయం చేస్తాడు, మాకు న్యాయం చేయలేదు సిఐ. మీరు నన్ను సహకరించి నాకు వాళ్ళతోనే పానంగా ఉన్నది, నన్ను మీరే నన్ను కాపాడాలా.
పెద్దిరెడ్డి ఇలాకాలో మరో TDP కార్యకర్త బలైపోయాడు. తనను చంపేస్తారంటూ 15 రోజుల క్రితమే వీడియోలు పెట్టినా పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు లేకపోవడంతో TDP కార్యకర్త కాగితి రామకృష్ణనాయుడు ప్రాణాలు కోల్పోయారు. ఆయన్ను ప్రత్యర్థి వైసీపీ పార్టీకి చెందిన నాయకులు వేట కొడవళ్లతో నరికి చంపారు. శనివారం ఉదయం పొలం పనుల కోసం తన కుమారుడితో కలిసి వెళ్లిన రామకృష్ణనాయుడును దారి కాచి మరీ హతమార్చారు. ఈ ఘటనలో రామకృష్ణనాయుడు కుమారుడు సురేష్ కుమార్కు గాయాలయ్యాయి. త్రుటిలో సురేష్ కుమార్ తప్పించుకుని తన ప్రాణాలను దక్కించుకున్నాడు. రామకృష్ణనాయుడిని చంపిన వ్యక్తులైన వెంకటరమణ, గణపతి, త్రిలోక్, మహేష్ వైసీపీకి చెందిన కార్యకర్తలు. వాళ్ళంతా TDP గెలిచిన రోజు నుంచే రామకృష్ణనాయుడిని, ఆయన కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నారు. Peddireddy Ramachandra Reddy Punganur నియోజకవర్గంలో గెలిచిన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విజయం సాధించడంతో రామకృష్ణనాయుడు కేక్ కట్ చేసి సంబరాలను నిర్వహించారు. దీంతో తనను టార్గెట్ చేసి వైసీపీ నేతలు ఇబ్బందులు పెడుతున్నారని, చంపేస్తానని బెదిరిస్తున్నారని 15 రోజుల క్రితం స్వయంగా ఓ వీడియోను రికార్డ్ చేసి రిలీజ్ చేశాడు రామకృష్ణనాయుడు.
కృష్ణ సర్రమకలపల్లి పంచాయతీ, కృష్ణాపురము. నేను TDP కార్యకర్త. ఇట్లా పలానా వాళ్ళు వైసీపీ వాళ్ళు N Ganapathi, N Mahesh, K Venkataramana, N Triloka, వీళ్ళు నలుగురు ఇప్పటికి నా 4 దఫాలంటే నన్ను ఏడ పడితే ఆడ పట్టుకొని కొట్టేది, నా కొడుకులు పట్టుకొని ఏడంటే ఆడ ఇది చేసేది, ఈ దాని రావద్దు ఆ దాని రావద్దు, ఇది నాది అది నాది అనేది ఇట్లా బెదిరిస్తూ ఉన్నారు. నిన్న నా భూమికి మొన్న మట్టి తోలుకుంటా ఉంటే వాళ్ళ ఇంటి ముందర తొక్కిన దానికి ఇట్లా పట్టుకొని డ్రైవర్ని పట్టుకొని కొట్టేసినారు. ఏం అట్లా కొట్టిండేది నేను అడిగితే నన్ను పట్టుకొని కొట్టేసినారు. మళ్ళీ నా కోడలు వస్తే నా కోడలను పట్టుకొని కొట్టినారు. మళ్ళీ నా కొడుకు వస్తే నా కొడుకును పట్టుకొని కొట్టేసినారు. నా అంతకుముందు చంద్రబాబు గెలిచినప్పుడు టపాసులు కాల్చి కేక్ కోస్తూ ఉంటే స్కూటీలో వచ్చి కేకును గుద్దుకొని వెళ్ళిపోయి నా పెళ్ళానికి 2 కాళ్ళు ఇది చేసినారు. అప్పుడు కంప్లైంట్ ఇస్తే అప్పుడు పట్టించుకోలేదు. ఈ పొద్దు మన రీలోనే వచ్చి నేను కంప్లైంట్ ఇస్తే సీఏకి ఫోన్ చేసి అదే పనికి పోయి సీఏ పుంగనూరు పోలీస్ స్టేషన్కి సీఏకి ఫోన్ చేస్తే పంపిస్తానని చెప్పి పంపించలేదు సార్. అప్పటికప్పుడే నైట్కి నైటే నేను ఈ పుంగనూరుకి వచ్చి కంప్లైంట్ ఇచ్చేసిపోతే తెల్లారి కూడా పంపించలేదు. మళ్ళా వచ్చి నేను నా కొడుకుని హాస్పిటల్లో అడ్మిట్ చేసి పుంగనూరు స్టేషన్ కాడికి పోయి కంప్లైంట్ ఇస్తే ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళు వచ్చే కొందికి వాళ్ళు కంప్లైంట్ తీసుకొని వాళ్ళు మనుషులు పిలుచుకొచ్చి లోపల పెట్టించింటే మళ్ళీ ఒక 5 నిమిషాలు కాకనే మళ్ళీ బయట ఇంటికి పంపించేసినాడు. ఏమాత్రం వాళ్ళు వైసీపీ వాళ్ళకే న్యాయం చేస్తాడు, మాకు న్యాయం చేయలేదు సిఐ. మీరు నన్ను సహకరించి నాకు వాళ్ళతోనే పానంగా ఉన్నది, నన్ను మీరే నన్ను కాపాడాలా.
అయినా పోలీసులు పట్టించుకోకపోగా తనకు ఎలాంటి రక్షణ కల్పించలేదు. దీంతో రామకృష్ణనాయుడు ప్రాణాలే కోల్పోయారు. పోలీసుల తీరుపై నిరసన వ్యక్తం చేస్తూ రామకృష్ణనాయుడు మృతదేహం ఉంచిన ఆసుపత్రి ఎదుటే ఆయన భార్య, మరో కుమారుడు, బంధువులు ఆందోళనకు దిగారు. పోలీసుల తీరును నిరసిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. Punganur TDP incharge Challa Babu, Palamaner MLA మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మృతుడి కుటుంబాన్ని పరామర్శించారు. సీఎం Chandrababu Naidu దృష్టికి తీసుకువెళ్లి నిందితులకు కఠిన శిక్ష పడేలా చేస్తామని Challa Babu, అమర్నాథ్ రెడ్డి హామీ ఇచ్చారు.
మిమ్మల్ని అందరినీ దీని వెనకాల ఎవరైతే బాధ్యులవుతారో అందరినీ చట్టానికి తీసుకొస్తాం, మీకందరికి కూడా ఉరిశిక్ష ఏపిస్తాం చట్ట ప్రకారము అని చెప్పి తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో మీరు ఇంకా మానుకోవాలా. పుంగనూరులో మీరు మాంసానికి, పులి మాంసానికి అలవాటు పడింది. ఇప్పుడు మీరు శాకాహారం తినమంటే తినేదానికి మీకు బాధగా ఉంది. నేను ఒక్కటే చెప్తానా, మీరు చేసిన పనే మా కార్యకర్తలకు కానీ ఒక్క ఒక్క నిమిషం నేను టైం ఇచ్చినారంటే మీ పరిస్థితి ఏమవుతుందని చెప్పి పుంగనూరు నియోజకవర్గంలో మీరు ఆలోచన చేసుకోండి. మేము ఓపికతో, ఎంతో బాధతో, ఎంతో మీరు చేసిన కార్యక్రమాలు మళ్ళీ మేము చేయకూడదు, పుంగనూరులో ప్రశాంతత రావాలా, పుంగనూరులో ప్రశాంతంగా ప్రజలు బతకాలని చెప్పి మేము కోరుకుంటా ఉంటే మీరు అది ఉండి చెడుగా లేదు. మీరు ప్రతిరోజు దారుణాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇది మేము కూడా Chandrababu Naidu దృష్టికి తీసుకెళ్ళాము. ప్రతి క్షణము వాళ్ళ కుటుంబాన్ని ఏ విధంగా రామకృష్ణ కుటుంబాన్ని ఆదుకోవాలో మేము కానీ పార్టీ కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఆదుకుంటారని చెప్పి హామీ ఇచ్చినారు. ప్రతి ఒక్కరము వాళ్ళ కుటుంబం వెంట నడిచి వాళ్ళకు చట్టపరమైన ఉరిశిక్ష ఏపించినంత వరకు నిద్రపోమని చెప్పి తెలియజేస్తున్నాను.
సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడు వస్తే ఆయన పైన పడినారు, మేము వెనకొస్తే మా పైన అంతా కేసులు పెట్టారు. వందల మంది, 500-600 మంది పెండ్లాము, బిడ్డలు, తల్లి బిడ్డ అని లేకుండా మొత్తం దేశ ఊర్లో వదిలిపెట్టిపోయినారు. ఈరోజు మళ్ళా అదే నాయకులు అధికారం వచ్చిన తర్వాత కూడా ప్రాణాలు పోగొట్టుకుంటా ఉంటే ఎక్కడ ఉండాలా? ఎవరు ఉండే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా దీనిపైన సీరియస్ గా యాక్షన్ తీసుకుంటాం. ఖచ్చితంగా చేసినటువంటి వాళ్లకు మళ్ళీ కృష్ణాపురములో జరిగినటువంటి సంఘటన ఈ నియోజకవర్గంలోనే కాదు, ఈ జిల్లాలో కాదు, రాష్ట్రంలో కూడా పునరావృతం కాకుండా ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం. ఈ రోజు రామకృష్ణ ప్రాణాలైతే మేము తీసుకురాలేమో కానీ ఆయనకు జరిగినటువంటి అన్యాయం, ఆయన కుటుంబానికి జరిగిన అన్యాయం ఈ రాష్ట్రంలో ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడికి కార్యకర్తకు జరగకుండా ఉండాలని ఖచ్చితంగా కూడా రేపు దీనిపైన ప్రత్యేకమైనటువంటి ఒక ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి రేపు ఖచ్చితంగా కూడా Chandrababu Naidu గారి ద్వారా ఆ కార్యక్రమాలు తీసుకురావడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
నిందితులు Peddireddy Ramachandra Reddy మనుషులని, అందుకే పోలీసులు భయపడుతున్నారని, కూటమి ప్రభుత్వం వచ్చినా TDP కార్యకర్తలపై ఇలా దాడులు, హత్యాకాండలు ఆపకపోతే ప్రాణాలు పోతుంటే ఇంకా ఎవ్వరికి తమ బాధలు చెప్పుకోవాలని వాపోతున్నారు రామకృష్ణనాయుడు కుటుంబ సభ్యులు.
ముందుగా పాల బండి వచ్చింది. ఆ పాల బండి వాడు కూడా ఈడు వచ్చింది చూడలేదు. వెనకంటేనే బండిలో ఇంత పొడవు కత్తి సంచిలో పెట్టుకొని వచ్చినాడు. కరెక్ట్గా మా అంగడి ముందరకు వచ్చి బండి నిలిపినాడు. బండి నిలిపే కాడికి కత్తి ఇట్లా తీసా. నా కొడుకుగా పరిగెత్తినాడు. ఊరంతా అరిచినా అబ్బరిచినా ఏడ ఈ పక్కకి మాది వాళ్ళ ఇంట్లో కాడికి పరిగెత్తా వచ్చేసినాడు. ఆ వాళ్ళప్ప బండి పెట్టుకోలే ట్రాక్టర్ విన్నాడు. వస్తా ఉండి చూసి అయ్యో బిడ్డ తనుకొని పోతున్నాడు కొడుకులు ఎత్తుకొని అంటే ఆడు ట్రాక్టర్ ఆడే పెట్టేసి అడ్డం పోయే కాడికి వాడిని తరుముతా ఉంటే ఇంకా చంపేస్తాడని వెనకింటే పోతా ఉండే వెనకాల మలుకొని నరికైనాడు.
వాళ్ళ ఇంట్లోకి పోయినాడు, వాళ్ళ ఇంట్లోకి పోయినాడంట.
సుమారుగా ఎవరింట్లోకి
అది మళ్ళా వాకిలి దోసి బయట వేసిందంట మామని.
మా అంగడి ముందరనే కొడుకులు అంటే సంచి కూడా ఆడే పడింది చూడు,
కొత్త సంచి స్వామి, కొత్త సంచి.
సంచి కూడా ఆడే పడింది. నా బిడ్డ ఎట్లా పరిగెత్తినాడు రోడ్డింటి, వాడిని చంపేస్తాడనేసి ట్రాక్టర్లో అంటే దుంకే పరిగెత్తానే.
పరిగెత్తమ్మా.
మీ ఊరేనా?
మా ఊరే స్వామి, మా ఊరే. నా భర్త ఇట్లా గొడుగులు చూపిస్తాడు, ఎవరన్నా రాడు నరుక్కొని ఉంటాడు స్వామి.
అయ్యో వాడిని ఫస్ట్ చంపితేనే నా మగడికి దానమో, లేకపోతే చేయమో
మేము బాలేము, మాకు దయత కావాలా.
కేసులు ఏమైనా ఉన్నాయా?
కేసుల్లోనే.
ఇంతకుముందు ఏమైనా కేసులు ఉన్నాయా ఆయన పైన?
ఏంటే కేసులు
సార్, కేసులు ఉన్నాయి, వాళ్ళు పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయలేదు.
మాకు న్యాయం చేయలేదు.
ఇప్పుడు 2 సార్లు వాడి మీద కేసు పెట్టిండేది, మాకెప్పుడు న్యాయం జరగల,
కేసు జరిగింది, నా బిడ్డకి చేయించేసిరి, నాకు కాళ్ళు ఇచ్చేసిరి
బిడ్డకు వాడికి మొన్న చేయించేనాడు స్వామి.
మాకు న్యాయం జరగల.
నా బట్టలు.
ఆ పొద్దు గమ్మున వదిలేసిన పోలీసు వాళ్ళు, ఆ పొద్దు ఎవరు పట్టించుకోవాలా?
అయ్యో
ఆ పొద్దు హాస్పిటల్ 20-30 వేలు ఖర్చు పెట్టి
Chandrababu Naidu గెలిచినాడు అని చెప్పి కేక్ కోసుకుంటా అంటే కేక్ తొక్కిచ్చేసి నా రెండు కాళ్ళు తొక్కిచ్చేసిరి.
ఆ పొద్దు ఈ ముక్కాలు తొక్కిచ్చేసా. 3 సార్లు స్వామి వాడు
3 నెలలు మంచాన పడితే, 3 నెలలు మంచాన పడితే మాకు న్యాయం జరిగింది.
దేకే ఏమి జరగలే మాకు.
వాడు వాలంటీర్గా పనిచేసినాడు ఇంతకుముందు. మా నాన్న వైఎస్ఆర్లో, మా నాన్న TDP అధ్యక్షుడిగా ఉన్నాడు ఊర్లో. ఆ కక్ష పెట్టుకొని వాడు ఏమే సార్ ఇప్పటికీ 4 సార్లు అటాక్ చేసినాడు చూడండి. నాకు 20 డేస్ 20 రోజులు అయింది నాకు చెయ్యి ఫ్రాక్చర్ అయ్యి.
ఏ ఊరు, ఎక్కడ, ఏ కొండ?
వాడే కొట్టినాడు, రాడ్తో కొట్టినాడు. ఏమే వెంకటరమణ.
మన పేరు?
తర్వాత వచ్చి నిన్న మా అమ్మకి కాళ్ళు విరిగిపోయింది. 4 టైమ్స్ అటాక్ చేశారు వాళ్ళు రాడ్తోనే.
దేంతో కొట్టాడు?
ఏమే నిన్న మేము పాత కక్షలే వాడు, పార్టీ ఫీలింగు ఇవే అవే, ఇంక వేరే ఏం లేదు.
ఏం కక్షలు ఉన్నాయా? పాత కక్షలు ఏమైనా ఉన్నాయా?
నిన్న ఎన్ని గంటల కాడ జరిగింది?
నిన్న కాదు, ఇప్పుడు పొద్దున్నే 8 గంటల కాడ మా నాన్న ట్రాక్టర్ పెట్టేసి ట్రాక్టర్ నుంచి తోలుకొని వస్తున్నాడు, పోయినాడు పనికి.
ఈరోజు. 8, 8:30కి సార్.
తర్వాత మా తమ్ముడు అంగడికాడ ఉన్నాం, మాది అంగడి ఉంది అక్కడ. అక్కడికి వచ్చి కొడుకులు సంచిలో పెట్టుకొచ్చి తీసి మా తమ్ముడు తరిమినాడు, వేసినాడు, తప్పించుకున్నాడు, తగిలింది పిల్లోనికి. ఏమే తర్వాత మా నాయన వెంటనే అక్కడి నుంచి వస్తాడు చూసి పరిగెత్తుకున్నాడు, వెనకంటే పరిగెత్తినాడు మా తమ్ముని వెనకంటే, నేను లేను పోతా అంటే మా తమ్ముడు పరిగెత్తేసరికి మా నాయన పట్టుకున్నాడు.
చీకటి
మా నాయన పట్టుకొని అటాక్ చేసి
వేరే వాళ్ళ ఇంట్లో పోయినాడు అంటాడా,
కొట్టేసినాడు.
దేంతో కొట్టాడు?
వేరే వాళ్ళ ఇంట్లో పోతే
అక్కడ వేరే వాళ్ళు ఇంట్లోకి పోయినాడు. అక్కడ వాళ్ళు ఏమన్నా రక్షణ ఏంటంటే వాళ్ళు ఇచ్చిన బయట దోయినారు ఆయన.
నరకండి వేసినారు వాళ్ళు కూడా నరకండి బయట దాసినారు.
వాళ్ళ వాళ్ళే నరికేయండి అని చెప్పినారంట వాళ్ళు కూడా. అశ్విని ఆ పాప పేరు.